Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో ఈరోజు మన స్పెషల్ రెసిపీ కజ్జికాయలండి. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ వంట రాని వాళ్ళు, ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేశారంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేయచ్చు. ఈవెన్ మనకి కజ్జికాయల చెక్క కూడా అవసరం లేదు, అంటే మౌల్డ్ కూడా అవసరం లేదు. అంత ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది చూపిస్తాను. అండ్ ఇందులో యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచి ప్రోటీన్ అండి. సో హెల్త్కి చాలా చాలా మంచిది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. పైన సాఫ్ట్ అండ్ క్రిస్పీగా, లోపలైతే జ్యూసీ జ్యూసీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ హెల్తీ ప్రోటీన్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇక్కడ ఫస్ట్ పైన లేయర్ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి 1 కప్ వరకు మైదా పిండిని తీసుకుంటున్నాను. ఇన్ కేస్ మీరు హెల్తీగా కావాలంటే గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. సో ఇప్పుడు మైదా పిండిలో చిటికెడంత సాల్ట్, 2 స్పూన్స్ వరకు బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ వేసేసుకొని, అలాగే దాంట్లోకే ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి, లేదు అనుకుంటే ఆయిల్ కూడా వేసేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత పిండిని ఒకసారి కలిపేసుకొని ఇట్లా ఉండ చేస్తే ఉండలా అయిపోవాలి. సో అప్పుడు మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు అండ్ క్రిస్పీగా వస్తాయి అనమాట. దానివల్ల ఇప్పుడు పిండి అనేది రెడీ అయిపోయింది కాబట్టి కొంచెం కొంచెం వాటర్ వేసేసుకొని లైక్ ఒక చపాతీ ముద్దలా కలిపేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు లోపల స్టఫింగ్ కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత అరకప్పు వరకు పల్లీలను అయితే వేసేసుకుంటున్నాను. సో అదే అండి శనగ పలుకులు. వీటిని కాస్త దోరగా వేయించుకున్న తర్వాత దీంట్లోనికి ఒక అరకప్పు వరకు నువ్వులు కూడా వేసేసుకుంటున్నాను. ఈ నువ్వుల వల్ల మంచి టేస్ట్ వస్తుంది, అలాగే మంచి ఐరన్ అండ్ ప్రోటీన్ కదా. సో వీటిని కూడా చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసేసుకుంటున్నాను. సో ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కాస్త చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జార్లోనికి వేసేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకోవాలండి. సో చూసారు కదా, చక్కగా మిక్సీలోనైతే వేసేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టేసి వీటిని రెడీగా పక్కన పెట్టేసుకోండి. అండ్ ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 to 3 spoons వరకు నెయ్యిని వేసేసుకొని దీంట్లోనికి అరకప్పు వరకు బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ వేసేసుకొని కాస్త గోల్డెన్ షేడ్ వచ్చినంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. అండ్ దీంట్లోనికి ఇప్పుడు ఒక అరకప్పు నుంచి కప్పు వరకు కొబ్బరిని అయితే వేసుకోవాలండి. కొబ్బరి తురుముని, ఎండు కొబ్బరి ఉన్నా పర్లేదు, పచ్చి కొబ్బరి అయితే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. సో ఇక్కడ నేను పచ్చి కొబ్బరిని తీసేసుకున్నాను, నియర్లీ ముప్పావు కప్పు ఉంది. సో దీన్ని కూడా ఈ రవ్వలో వేసేసుకొని రెండింటిని మంచిగా దోరగా ఫ్రై చేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసేసుకోండి. అండ్ మంచిగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట kajjikayalu. ఊరికూరికే కొంచెంసేపు ఇట్లా ఫ్రై చేసేసుకొని తీస్తామంటే మాత్రం తొందరగా బూజు వచ్చేయడం లేదంటే స్మెల్ వచ్చేయడం అట్లా వచ్చేస్తాయి అనమాట. సో అందుకని చెప్పేసి రెండింటిని మంచిగా దోరగా వేయించుకున్న తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లోనికి వేసుకోవాలి. సో వీటన్నింటిని మిక్సీ జార్లోనికి వేసుకున్న తర్వాత ఇప్పుడు మంచి టేస్ట్ కోసం మనం ఇక్కడ జాగరీని కానీ షుగర్ని కానీ వేసుకోవాలి. సో నేను హెల్తీగా చేసుకోవాలనుకున్నాను కాబట్టి బెల్లాన్ని అయితే వేసేసుకుంటున్నాను. సో ఒక కప్పున్నర వరకు బెల్లం వేసేసుకుంటున్నానండి. సో బెల్లం వేసిన తర్వాత కంప్లీట్గా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కసారి మిక్సీ పట్టేసుకుంటే మనకి ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా నీట్గా ఇలా కలిసిపోతాయి అనమాట. ఇప్పుడు ఫైనల్ టచ్ కోసం దీంట్లో ఒక 1 స్పూన్ వరకు యాలకల పొడి వేసుకుంటున్నాను. యాలకల పొడి అనేది నేను ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకుంటానండి. కొంచెం షుగర్ అట్లనే కొన్ని యాలకలు వేసి మిక్సీ పట్టేసి ఒక బాక్స్లో పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. సో లోపల స్టఫింగ్ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఆల్రెడీ మనం పైన లేయర్ కోసం కలిపి పెట్టుకున్న పిండిని తీసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇట్లా చిన్న చిన్న పూరి ముద్దల్లాగా అయితే చేసేసుకోవాలండి. పూరి అంత సైజులో చేసేసుకోవాలి. మీరు పిండి వేసుకొని చేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, బట్ పిండి వేసుకోవడం వల్ల మనకు ఆయిల్ అనేది తొందరగా ఈ చెత్త చెత్తలాగా అయిపోతుంది. సో అందుకని చెప్పేసి నేను ఇక్కడ పిండి వేసుకోకుండా ఉత్తి ముద్దనే నేను ఇట్లా పూరీలాగా అయితే పామేసుకొని ఇప్పుడు ఏదైనా ఒక షేప్ ఉన్న బౌల్స్ కానీ కప్పులు కానీ లేదంటే గ్లాసెస్ కానీ షార్ప్గా ఉన్నవి తీసేసుకొని ఇట్లా మనకి కరెక్ట్గా ఒక మంచి సైజ్ అండ్ షేప్ వచ్చేలాగా అయితే ఇట్లా మౌల్డ్ చేసేసుకోవాలి. అండ్ ఇప్పుడు చుట్టూ ఉన్న లేయర్ని తీసేసి మధ్యలో మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న స్టఫ్ని అయితే పెట్టేసుకొని ఇప్పుడు ఈ పిండికి కాస్త వాటర్ని అయితే అప్లై చేయాలండి. అప్పుడే మనకి పిండి అనేది నీట్గా అతుక్కుంటుంది అనమాట, విడిపోకుండా. సో ఈ వాటర్ అనేది రాసిన తర్వాత చక్కగా రెండు ఎడ్జెస్ని కలిపేసేయాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను చెప్తున్నట్టుగా ఒక ఫోర్క్ అయితే తీసేసుకోండి. నూడిల్స్ అయితే తింటాం కదా, ఆ ఫోర్క్ని తీసేసుకొని ఇట్లా అంచుల దగ్గర ఇట్లా మనం పెట్టేసుకున్నామంటే మంచి షేప్ అండ్ చూడటానికి చాలా బాగా కనిపిస్తాయి అనమాట. సో మనకి ఇప్పుడు అసలు మౌల్డే అవసరం లేదు, అచ్చు లేకుండానే kajjikayalu అచ్చు లేకుండానే kajjikayalu అయితే నీట్గా రెడీ చేసేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. పూరీలాగా చేసేసుకొని నేను ఇక్కడ కూర కప్పునైతే తీసేసుకొని దాన్ని ఇట్లా ఒత్తానంటే చాలు, కంప్లీట్గా ఒక రౌండ్ షేప్లో వచ్చేస్తుంది. చుట్టూ ఉన్న వేస్ట్ని తీసేసి మిడిల్లో ఉన్న దాంట్లో స్టఫ్ని పెట్టేసి చుట్టూ వాటర్ని అప్లై చేసేసుకొని రెండు ఎడ్జెస్ని కలిపేసి ఇట్లా ఫోర్క్తో మనం అంచుని ఇట్లా నీట్గా పెట్టేసుకున్నామంటే ఒక మంచి డిజైన్ లాగా అయితే వస్తుంది. చూడటానికి చాలా బాగుంటుంది అండ్ మనకి లోపల స్టఫ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. సో ఫైనల్లీ చూడండి, ఇక్కడ మనకి kajjikayalu అయితే లోపల స్టఫింగ్ పెట్టేసి నీట్గా రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఫ్రైయింగ్ కోసం ఆయిల్ అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి కాబట్టి స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని కడాయిలోనికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ ఇట్లా ఉందని అస్సలు మిస్అండర్స్టాండింగ్ చేసుకోకండి, ఆల్రెడీ నేను వేరే రెసిపీ చేయడం వల్ల ఆయిల్ అట్లా ఉందన్నమాట. సో ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ అయిందో లేదో చూసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిపోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కజ్జికాయలన్నీ ఆయిల్ని వేసేసుకోవడమే. ఆయిల్ సరిపోయేంత వరకు లోపల ఎన్ని కజ్జికాయలు వేసుకున్నా పర్లేదు, మనకు అస్సలు అతుక్కోవు. అండ్ వేయగానే కలిపేసుకోకండి, కొంచెం కలర్ వచ్చిన తర్వాత అప్పుడు ఇంకొక వైపు టర్న్ చేసేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోండి, మనకి ప్రాబ్లం ఏమి ఉండదు. అండ్ చూసారు కదా, ఇక్కడ మనకి మంచి గోల్డెన్ షేడ్ అయితే వచ్చేసింది. సో ఈ మాత్రం కలర్ వస్తే మనకి సరిపోతుంది అనమాట. మనకి ఈ kajjikayalu అనేవి నీట్గా ఫ్రై అయిపోయినట్లే. సో ఇప్పుడు వీటిలో నుంచి ఒక్కొక్కటిగా తీసేసుకొని మనం సపరేట్గా ఒక బౌల్లోనికి కానీ ప్లేట్లోనికి కానీ వేసేసుకోవాలన్నమాట. అండ్ చూస్తున్నారు కదా, మనకి ఈ కజ్జికాయల షేప్ చెక్క అనేది లేకుండానే kajjikayalu అనేవి ఎంత నీట్గా వచ్చాయో. సో kajjikayalu ఒక్కసారి ప్రిపేర్ చేసుకోవడానికి కజ్జికాయలు చెక్కన అస్సలు కొనవసరం లేదండి. ఒక చెక్కే 200-300 అంటున్నారు బయట మార్కెట్లో కొనాలి అంటే. సో నేను చెప్పినట్టు ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే మనకు ఆ కజ్జికాయలు చెక్కే అవసరం లేదు, మౌల్డే అవసరం లేదు. సో ఇప్పుడు kajjikayalu అనేవి ఆయిల్ నుంచి సపరేట్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ పాటు కాస్త చల్లారిన తర్వాత మనం ఏదైనా ఎయిట్ కంటైనర్లో పెట్టుకొని మూత పెట్టుకున్నామంటే నెలల పాటు నిల్వ ఉంటాయి, అంతే రుచిగా నిల్వ ఉంటాయి. అండ్ చూసారు కదా, ఇంత సింపుల్గా మనం kajjikayalu అనేవి రెడీ చేసుకోవచ్చండి. That's it అండి. ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఇదే ప్రాసెస్లో మీరు కూడా ఒక్కసారి ట్రై చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చింది ఏంటనేది మర్చిపోకుండా కమెంట్ చేసేసేయండి. Thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs. Thank you all.